అనేది ఈ దేశం ప్రజాస్వామ్యం సక్సెస్ఫుల్ గా రన్ అవడానికి కీలకమైన పాత్ర పోషిస్తుంది బ్యాలెట్ ఈస్ పవర్ఫుల్ దాన్ బుల్లెట్ అనే స్లోగన్ మనందరికీ కూడా తెలుసు సో ఈ నేపథ్యంలో ఇక్కడ యువత అంతా కూడా చాలా చక్కగా ఇవాళ పార్టిసిపేట్ చేశారు హ్యూమన్ చైన్ లో మై అప్రిషియేషన్ టు ఎవ్రీ వన్ ఆఫ్ యూ అయితే మీ అందరూ కూడా మీ ఏజ్ గ్రూప్లో ఉండి ఎలిజిబిలిటీలోకి వచ్చిన యూత్ అండ్ యంగ్ ఓటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా ఓటర్ ఎన్రోల్మెంట్ చేయించాలి సో మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు రిలేటివ్స్ అవ్వచ్చు ఫ్రెండ్స్ అవ్వచ్చు యూతే కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఎవరైనా ఇంకా ఓటర్ కార్డ్ లేదు అనే కేసెస్ ఉంటే తప్పనిసరిగా వాళ్ళందరితో కూడా మీరు ఎన్రోల్మెంట్ చేయించాలి దట్ ఈస్ మై రిక్వెస్ట్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ హియర్ అండ్ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు థ్యాంక్ యూ జై హింద్ మీకు నేషనల్ హోటల్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు అదే కాకుండా మన జిల్లా చూసినట్లయితే లాస్ట్ ఎన్నికల్లో చాలా వరకు ఓటర్స్ని మనం నమోదు చేయడం అయితే జరిగింది చాలామందికి ఓటు హక్కు కల్పించడం టర్మీస్ సిబ్బందులు కానీ మిగిలిన అందరి సపోర్ట్తో చాలామందికి ఓటు కల్పించడం జరిగింది అయినా కూడా మన జిల్లాలో సుమారుగా ఒక అరవై నుంచి అరవై ఐదు వేల మంది పద్దెనిమిది పంతొమ్మిది ఏజ్ గ్రూప్లో ఇంకా కూడా ఓటర్ కార్డు తీసుకోకుండా ఉన్నాయి అది కొంతమంది మేబీ చదవడం కోసం బయట వెళ్ళి ఉండవచ్చు అయినా కూడా మన ఎక్స్పీరియన్స్ చూసినట్లయితే బయట చదువు చదవడానికి వెళ్ళినా కూడా మనం మన ఊరిలో కానీ మన ఇంటి పక్కనే ఉన్న ఆ ఒక్క ఓటర్ బూత్లోనే మనం ఓటు ఉంటాయి కాబట్టి చాలా వరకు రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చేసిన ఎన్ఎస్ఎస్ యూనిట్లో ఉన్న పిల్లలు ఉన్నారు డిఫరెంట్ కాలేజెస్ నుంచి స్కూల్స్ నుంచి ఉన్న పిల్లలు ఉన్నారు అదేవిధంగా ఐఆర్సిఎస్ అదేవిధంగా ఎన్సిసి కేడెట్లు ఉన్నారు సో మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క యాక్టివిటీ ఎయిటీన్ నైన్టీన్ ఏజ్ గ్రూప్ యాక్టివిటీ మనం ఒక రోజుతో అవేర్నెస్ పెంచుకొని చేసినది లేదు చిన్నప్పటి నుంచి స్కూల్స్లోనే డెమోక్రసీ గురించి అదేవిధంగా ఓటు హక్కు దాని ఇంపార్టెన్స్ గురించి కంటిన్యూస్గా అవేర్నెస్ యాక్టివిటీస్ కల్పించినది అయితేనే పద్దెనిమిది దాటినప్పుడు ఖచ్చితంగా ఓటర్ కార్డ్ తీసుకోవాలి రాబోయే ఎలక్షన్లో ఓటు చేయాలి అని ఒక ఐడియా వాళ్ళు మైండ్లో ఉంటుంది అది కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా ఈ యొక్క యాక్షన్ మీద మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టాలని కోరుతున్నాను మన రెవెన్యూ సిబ్బందులు చాలా వరకు ప్రయత్నం చేస్తున్నాం ఎందుకంటే బిఎల్ఓస్ వస్తా రెవెన్యూ సిబ్బందులే ఉన్నా కాబట్టి చాలా వరకు వాళ్ళు ఎఫర్ట్ పెట్టినా కూడా లేదంటే ప్రతి స్కూల్స్లో ఉన్న అవేర్నెస్ డిఫరెంట్ డిఫరెంట్ క్లబ్స్ ఉంటాయి దాంట్లో కూడా ఈ యాక్టివిటీని యొక్క మెయిన్ ఇంపార్టెంట్ యాక్టివిటీ కింద తీసుకొని ఖచ్చితంగా అవేర్నెస్ యాక్టివిటీస్ పెంచుకోవాలి అదేవిధంగా మనకేమైతే లెవెన్త్ ట్వెల్వ్ క్లాస్ పిల్లలు ఉన్నారు ఎందుకంటే వాళ్ళు ఆ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఆ పీరియడ్లోనే మన అవేర్నెస్ గట్టి కల్పించినట్లయితే ఖచ్చితంగా పత్రిక దాటినప్పుడు కాలేజెస్లో జాయిన్ అయినప్పుడు ఖచ్చితంగా ఈ వాటర్ కార్డ్ తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మై రిక్వెస్ట్ సార్ దయచేసి మీ సపోర్ట్తో కూడా మన ఇతర మా యూనివర్సిటీలో ఉన్న కాలేజెస్లో ఉన్న వాళ్ళ దగ్గర కూడా మనం ఒక డ్రైవ్ పెట్టుకొని ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా ఓటు కల్పించినట్టు ప్రయత్నం చేయాలని పోతున్నాను సార్ దాట్ ఐ రిక్వెస్ట్ యూ సపోర్ట్ అదేవిధంగా చాలా ప్రోగ్రామ్స్లో లాస్ట్ ఒక వారం రెండు వారం నుంచి నేషనల్ వాటర్ డేస్ భాగంగా స్కూల్స్లో కూడా చాలా యాక్టివిటీస్ మనం టెక్అప్ చేయడం జరిగింది దాంట్లో కొంతమంది పిల్లలు ఇక్కడ ఉన్నారు దాంట్లో విన్నర్స్ అయిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఐ కంగ్రాచులేట్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ ఫోర్ టెకింగ్ పార్ట్ ఇన్ డిబేట్స్ కానీ క్రూసెస్ కానీ ఎస్ఏ రైటింగ్స్ కానీ దీని అన్నింటిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినందుకు అదే విధంగా విడుదల అయినందుకు మీ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పుకొని ఈ నేషనల్ డే సంబంధించి మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకొని సెలవు తీసుకున్నారు థ్యాంక్ యూ ఆ కాలేజ్లో అన్నింటిలో కూడా ఈరోజు కూడా యూనివర్సిటీలో ఫంక్షన్ జరుగుతుంది అక్కడ కూడా డ్రైవ్ చేయమని చెప్పాను మా స్టూడెంట్స్ ఎవరన్నా ఓటు ఇంకా రిజిస్టర్ చేసుకోకుండా వాళ్ళని ఇమీడియట్గా రిజిస్టర్ చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది ఈరోజు ఫ్లెడ్స్ కూడా ఉన్నాము ముఖ్యంగా ఇక్కడ యువతకి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఎందుకంటే ఓటర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఒకటి ఓటింగ్లో పాల్గొనడం ఒకటి ఈ రెండు కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ ఎందుకో ఒక్కొక్కసారి మనం పర్సెంటేజ్ ఆఫ్ పోల్ అయిన ఓట్స్ చూస్తే సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆ రేంజ్లోనే ఆగిపోతూ ఉంటాయి డెవలప్ంగ్ కంట్రీస్లో మీరు చూసారంటే నైంటీ పర్సెంట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పోల్ అవుతుంది ఎక్కడో మన దగ్గర ఒక చిన్న లెథార్జీ ఉందేమో అనిపిస్తూ ఉంటుంది అప్పుడు ఈ యువతకు నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే ముఖ్యంగా ఈ కంట్రీలో మీడియన్ ఏజ్ వచ్చేసి ట్వంటీ నైన్ పాయింట్ ఎయిట్ ఇయర్స్ మొత్తం రాబోయేటువంటి పదేళ్ళు కానివ్వండి పదిహేను ఏళ్ళు కానివ్వండి ఇరవై ఏడు కానివ్వండి ఈ దేశం యొక్క భవి భవిత ఏదైతే ఉందో అదంతా మీ షోల్డర్స్ మీదే ఉంది ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఇరవై ఐదు నుంచి నలభై ఈ రేంజ్లో ఉన్న వాళ్ళు ఈ కంట్రీ యొక్క ఫెయిన్ డిసైడ్ చేసేటువంటి వాళ్ళు మీరంతా మీరు కాన ఈ కార్యక్రమంలో పాల్గొనకుండా ఉండి మీరు రిజిస్టర్ చేసుకోకుండా ఉండి మీరు ఓటింగ్లో పాల్గొనకుండా ఉంటే ఈ దేశం ఒక చాలా అంటే ఎలక్షన్ అనేది డెమోక్రసీ లార్జెస్ట్ డెమోక్రసీ కంట్రీ నూట నలభై రెండు కోట్ల పైన ఉండే జనాభాలో తొంభై రెండు కోట్ల మంది ఎలక్టర్లు ఉన్నారు అంటే మన కంట్రీలో ఇంత లార్జెస్ట్ సిస్టమ్ ఎక్కడ లేదు ఇలాంటి ప్రాసెస్లో మనము పాల్ పాల్పంచుకోవాలి మీకు అందరి చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఒక న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంటే మీరు ఒక వన్ వీక్ నుంచి ప్రిపరేషన్ మొదలు పెడతారు రాత్రంతా మేలుకుంటారు రెండు గంటలకు మూడు గంటలకు కూడా నిద్రపోకుండా వచ్చేస్తారు అది ఎవరి ఇయర్ వస్తుంది ఎవరి ఇయర్ వచ్చేదానికి మీరు అంత చేస్తే ఐదు సంవత్సరాలకు వచ్చేటువంటి ఒక ఫంక్షన్కి ఇంకా ఎంత విగరస్గా ఎంత ఆనందంగా మీరు చేయాలి ఇది మిస్ అవ్వకూడదు నాకు ఆపర్చునిటీ ఐదేళ్లకు ఒకసారి వస్తుంది నేను పాల్గొనాలి అనేటువంటి ఒక సంకల్పం ఉండాలి ఆ రోజు ఆల్రడే ఇస్తారు గవర్నమెంట్ ఓట్ చేయండి అనేసి అన్ని రకాల ప్రివిలేజెస్ ఇస్తారు అయినా కూడా మనం ఇంట్లో కూర్చొని మనకి ఎందుకు లేదు అనుకుంటే అది చాలా తప్పు అది మనం ఎప్పుడు కూడా మనం మనం వేసే ఓటు మీ భవిష్యత్తు దాన్ని గుర్తుపెట్టుకోవాలి అది నాకు సంబంధం లేదని ఎవరైనా అనుకుంటే అది రాంగ్ కాన్సెప్ట్ అది ఎందుకంటే మనం వేసే ప్రతి ఓట్ మీరు వేయకపోతే ఒకసారి మిస్చూజ్ కూడా అవుతాము అలాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి అటువంటిప్పుడు మీరు మీ ప్రతి ఒక్క ఓటుకి ఒక వాల్యూ ఇందాక సార్ అన్నట్టు అది బుల్లెట్ కంటే కూడా పవర్ఫుల్ అయినట్టుంది బ్యాలెట్ అనేది సో మనకి ఎవరిని కావాలో సెలెక్ట్ చేసుకున్నట్టు అధికారం మీకు ఇచ్చినప్పుడు దాంట్లో మీరు పాల్గొని మీరు అందరినీ మోటివేట్ చేసి కాలేజీలో ఉండేవాళ్ళు కానీ స్కూల్స్లో ఉండేవాళ్ళు కానీ టీచర్స్ కానీ ఇవంతా ఒక్కొక్క ప్రాసెస్ లాగా అందరు ఒక ఇది తీసుకొని అందరినీ చేసుకొని ఓటింగ్లో కూడా పాల్గొని మనం యొక్క దేశం యొక్క భవిష్యత్తుని మీరు నిర్దేశిస్తారు కాబట్టి మీరంతా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి సీనియర్ ఓటర్స్ చాలా మంది ఉన్నారు స్టూడెంట్స్ ఉన్నారు తర్వాత ప్రైజెస్ లో గెలిచినటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్